ప్రముఖ బ్యాడ్మింటన్ స్టార్ pv sindhu గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. ఒలింపిక్స్లో సిల్వర్ మెడల్ తీసుకొచ్చి అరుదైన ఘనతను సాధించింది. ఈ డిసెంబర్ 22న pv sindhu పెళ్లి బంధంలోకి అడుగుపెట్టింది. ఫోసిటెక్స్ టెక్నాలజీస్ సంస్థ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అయినటువంటి వెంకటదత్త సాయితో ఆమె 7 అడుగులు వేసింది. ఇక వీరి వివాహం రాజస్థాన్లోని ఉదయ్ సాగర్ సరస్సులో ఉన్న రఫల్స్ హోటల్లో రాత్రి 11:20 ఎంతో ఘనంగా జరిగింది. ఇక వీరి పెళ్లికి కుటుంబ సభ్యులు, అత్యంత సన్నిహితులు మాత్రమే హాజరయ్యారు. రిసెప్షన్ ని మంగళవారం నాడు హైదరాబాద్ లో నిర్వహించారు. తన పెళ్లికి సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసి తన అభిమానులతో పంచుకుంది pv sindhu. 2 Olympic పతకాలు, 5 ప్రపంచ ఛాంపియన్షిప్లతో పాటు ప్రపంచ అత్యుత్తమ ప్లేయర్గా నిలిచింది pv sindhu. pv sindhu Venkata Sai దత్తాల పెళ్లి ఫోటోలు చూసిన వారు ఈ జంటకు తమ బెస్ట్ విషెస్ ని తెలియజేస్తున్నారు. తన పెళ్లికి సంబంధించి pv sindhu కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను వెల్లడించింది. తమ మధ్య రిలేషన్షిప్ కొన్నేళ్ల కిందటే మొదలైనట్లు pv sindhu వెల్లడించారు. చాలా రోజులుగా వీళ్ల కుటుంబాలు సన్నిహితంగా ఉంటున్న ఈ క్రమంలో తమ మధ్య బంధం కూడా బలపడుతూ వచ్చినట్లు సింధు తెలిపింది. అయితే జీవితంలో స్థిరత్వం కోసమే తాను ఇప్పుడు పెళ్లి చేసుకున్నట్లు వెల్లడించింది. ప్రతి విషయం రహస్యంగా ఉంచడం చాలా కష్టంగా అనిపించింది, కానీ ఇప్పుడు అది అందరికీ తెలిసిపోయింది. అది నాకు ఓకే అంటూ సింధు తెలిపింది.